పితృ పక్షాలు ఎప్పటి నుంచి? ఈ సమయంలో ఎటువంటి కార్యాలు చేయాలి? భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళ పక్షం పితృ దేవతా పూజకు విశిష్టమైనది. ఈ బహుళ నుంచి భాద్రపద మాసం బహుళ పక్షం ప్రారంభమవుతుంది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని పితృపక్షం అనంటారు. అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాన్ని చేయరు. ఈ రోజు నుండి ఈ పక్షం ముగిసేంత వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించాలని శాస్త్రవచనం. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథినాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథినాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. పితృపక్షంలో ఏం చేయాలి? తండ్రి జీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమినాడు తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఈ పదిహేను రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తి కలిగించాలి. మాతాపితృ వర్జితులైన వారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యం ఈ పక్షం. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆ ఒక్కరోజు కూడా అన్నశ్రాద్ధం చేయలేని వారు హిరణ్య శ్రాద్ధం చేయాలి. ఏమీ చేయలేని నిష్ఠ దరిద్రుడు అరణ్యంలోకి వెళ్లి ముళ్ల కంచెను హత్తుకుని పితృదేవతలనుద్దేశించి కన్నీరైనా కార్చవలెనని ధర్మశాస్త్రం చెప్తోంది. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసము. అంతేగాక ఆషాఢములోన వచ్చే కర్కాటక సంక్రమణము నుంచే ప్రారంభమయ్యే దక్షిణాయనము వానలు బురదలతో, చిమ్మ చీకటితో భయంకరంగా ఉంటుంది. అందునను భాద్రపదమాసమును అంతటను జలమయముగా కనిపిస్తూ ఇదే ఒక మహా వినాశమనుకోవడంలో, మహాలయ ప్రాప్తించినదనుకోవడంలో ఆశ్చర్యము అంతకంటే లేదు. కనుక ఈ పక్షమున అందరకు శ్రాద్ధతర్పణములు చేయాలని, శ్రాద్ధాలతో వారిని సంతృప్తిపరిస్తే తమకు ప్రళయము గడుస్తుందని భావించి ఉండవచ్చని. స్లో ఆషాఢీ మనధిం కృత్వా పంచమం పక్షమాశ్రితాః కాంక్షంతి పితరః క్లిష్టాః అన్న మప్యన్వహం జలం. ఆషాఢమాసం రెండవ పక్షము మొదలు ఐదవ పక్షము వరకు పితరులు చాలా కష్టపడుతూ అన్నోదకాలు కాంక్షిస్తుంటారని, కనుక మహాలయ పక్షమున ప్రతిదినమును శ్రాద్ధము జరుపవలనని ఆచారంగా పెట్టి ఉండొచ్చు. పితరులను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం ఇది. స్వర్గస్థులైన మాతాపితరుల కోసం ప్రతివారూ ఈ పక్షాలలో విధింపబడ్డ పితృకర్మలను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సును పొందగలరు. స్లో కన్యాగతే సవితరి యాస్యహాని చ షోడశ క్రతుభిస్థాని తుల్చాని దేవ నారాయణో హరింహ అని హేమాద్రి వచనం. సూర్యుడు కన్యారాశిగతుడైనప్పుడు పదహారు దినములు భాద్రపద పూర్ణిమ మొదలు ఆశ్వయుజ పాడ్యమి వరకు మొత్తం యజ్ఞ దినములు వంటివి కనుక అతి పవిత్రములైనవి. దీనికి అధిదేవత నారాయణుడు అని దీని భావము.
ఈ మహాలయ పక్షము ప్రతిరోజు గాని ఒక్కనాడు గాని శ్రాద్ధము చేయవచ్చును. అలా చేసిన వారి పితరులు సంవత్సరము వరకు సంతృప్తులవుతారని స్కాంద పురాణము నాగర ఖండమున చెప్పబడింది. స్లో ఆషాఢ్యాః పంచమే పక్షే కన్యాసంస్థే దివాకరే యో వై శ్రాద్ధం నరః కుర్యాదేకస్మిన్నపి వాసరే తస్య సంవత్సరం యావత్ సంతృప్తః పితరో ధ్రువం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.